మన వినాయకుడు సంతోషంగా ఉండేలా మనం చేయలేమా? విఘ్నేశ్వరుని కోపాన్ని శాంతింప చేయలేమా? మన దేశంలో వినాయక చవితి తొమ్మిది రోజులలో అన్నదానం అని అందరూ పెడతారు. కానీ ఎవరికి పెడుతున్నాం? ఆకలి కోసం ఎదురు చూసే వారికి పెడుతున్నామా? ఇంట్లో రెండు మూడు బియ్యం సంచులు ఉన్న వారికి పెడుతున్నామా? మన దేశంలో ఆకలితో రోజు ఎంతో మంది చనిపోతున్నారు. ఇవన్నీ చేస్తుంటే వినాయకుడు సంతోషంగా ఉంటాడా? మనమంతా ఒక వినాయక చవితి జరిపే తొమ్మిది రోజులే యూనిటీగా ఉండకుండా ఆ సంవత్సరం మొత్తం మన వినాయకుడిని సంతోషంగా ఉండడానికి విగ్రహం కొనడంలో, ఆగమనం నిర్మించడం పెట్టే ఖర్చులో సగం ఆపదలో ఉన్న వారికి, లేని వారికి ఆర్థిక సహాయం చేయడము, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేసి పేద మధ్యతరగతి ప్రజల మన అభివృద్ధికి, మన దేశాభివృద్ధికి మన వంతు ప్రయత్నం మనం చేసి ఆ ప్రయత్నం మన తెలుగు రాష్ట్రాల నుండి మొదలై దేశమంతా విస్తరిస్తే మన దేశం అభివృద్ధి చెంది మన పేదరికం, అవినీతి, భూముల కబ్జా, కల్తీ, కాలుష్యం, ధనవంతుల, రాజకీయ నాయకుల, వ్యాపారవేత్తల దోపిడీ పోయి విద్య, వైద్య, పారిశుద్ధ రాజకీయ వ్యవస్థ మారి మహిళల మీద, చిన్నపిల్లల మీద రేపులు జరగకుండా, అప్పులతో ఆత్మహత్యలు జరగకుండా, భార్య భర్తను చంపడం, భర్త భార్యను చంపడం జరగకుండా మన గణనాథుని సంతోషింప చేయాలని ఈ వీడియో మీ వీధిలో గణనాథుని పెట్టిన యూత్ వాళ్ళకి షేర్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తూ, ఈ కల్చర్ మన తెలుగు రాష్ట్రాల్లో మొదలై మెల్లమెల్లగా దేశమంతా రావాలని, మన వ్యవస్థ మారడానికి, మన దేశ అభివృద్ధి చెందడానికి మన వంతు ప్రయత్నం మనం చేయాలని కోరుకుంటూ జై గణేష, జై భారత్, జై హింద్.